హాయ్, హలో, నమస్తే. నేను మీ కాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. మనం ఈరోజు జొన్నగిరి ప్రాంతంలో ఉన్నాము. మరి జూన్ మొదటి మాసం మొదలవ్వంగానే ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్లో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేలాదిగా మరి జొన్నగిరి ప్రాంతానికి తరలి వస్తారు. జూన్ తొలకరి పడంగానే ఇక్కడ వజ్రాలు లభ్యమవుతాయని చెప్పి ప్రజలు నమ్మకం. ఇక్కడ అదేవిధంగా కొంతమందికి వజ్రాలు దొరకడం కూడా జరిగింది. దాంతో పెద్ద ఎత్తున ఇక్కడికి మనం చూడొచ్చు, వేలాదిగా ఇక్కడ ప్రజలు అనేది తరలి వస్తున్నారు. మరి వాళ్ళ అదృష్టం పరీక్షించుకోవడానికి. మరి ప్రకృతి మరి ఈ రాళ్లలోనే ఈ రాయి ఆ వజ్రం అనేది దాగి ఉంది కాబట్టి ఇక్కడ వజ్రాల కోసము మాకు వజ్రాలు దొరికితే మా భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వేలాదిగా ప్రజలు ఇక్కడికి తరలి రావడం మనం ఇక్కడ చూడొచ్చు. ఇవే ఆ పొలాలు మనం ఇక్కడ చూస్తున్నాము. మరి ఈ పొలాల్లోనే ఆ మాణిక్యం అనేది దాగి ఉంది. ఈ రాళ్లలోనే ఆ మాణిక్యం దాగి ఉంది. మరి ఆ మాణిక్యం ఎవరికి దొరుకుతుందో వాళ్ళు అదృష్టవంతులుగా చెప్పవచ్చు. మరి దీనికోసం ఇక్కడ వెతకడానికి చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి, ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి వేలాదిగా ఇక్కడ ప్రజలు తరలి వచ్చారు. మరి వాళ్ళ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. మరి ఈ రాళ్లలో ఎక్కడ మాణిక్యం దాగిందో మనం కూడా ఒకసారి చూద్దాము. మరి ఎవరి అదృష్టం ఎలా ఉందో మరి పరీక్షించుకోవడానికి ప్రజలు ఇక్కడ పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. మరి జొన్నగిరి ప్రాంతంలో EO Mysore private limited company వాళ్ళు మరి ఇక్కడ గోల్డ్ మైనింగ్ నిధి నిక్షేపాలు ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు ధృవీకరించిన తర్వాత ఇక్కడ గోల్డ్ మైనింగ్ వర్క్ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి జొన్నగిరి ప్రాంతము నిధి నిక్షేపాలకు మరియు వజ్ర వైడూర్యాలకు ప్రసిద్ధిగాంచినది. మరి ఈరోజు మనం చూస్తే ఈ జొన్నగిరి ప్రాంతంలో మరి జూన్ మాసంలో ఇక్కడ ఖచ్చితంగా ప్రతి సంవత్సరము 2 నుంచి 3, 5 మంది, 5 మందికి, 10 మందికి ఈ వజ్రాలు లభ్యమవడం అనేది జరుగుతుంది. మరి చూస్తే ఇక్కడ దొరికినటువంటి ఏదైతే విలువైన వజ్రాలు ఉంటాయో ఇక్కడ స్థానికులు వెంటనే దాన్ని కొనడానికి మీడియేటర్స్ సిద్ధంగా ఉన్నారు. మరి ఆ మీడియేటర్స్ ఏం చేస్తున్నారంటే దాని విలువ బహిరంగ మార్కెట్లో కొన్ని కోట్ల రూపాయలు ఉంటుంది. మరి దీన్ని అతి తక్కువ రేటుకే వీళ్ళు ఇక్కడ ఇచ్చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక దొరికిన తర్వాత మళ్ళీ దాన్ని ఎక్కడ అమ్ముకుంటే మనకు అమ్మడం అనేది వాళ్ళకి తెలియదు ప్రజలకి. అలాగే ఏదో వచ్చిన కాటికి ఇంత డబ్బులు వస్తే చాలని చెప్పి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మీడియేటర్స్కి వెంటనే ఎంతో కొంత డబ్బు వస్తే చాలని చెప్పి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. కానీ బహిరంగ మార్కెట్లో దాని విలువ అనేది కొన్ని లక్షల్లో, కొన్ని కోట్లలో కూడా ఒక్కొక్కసారి జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రైతులకు మనం ఒకసారి అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మేము ఇక్కడే 24 గంటలు ఉన్నామండి, మాకు ఎటువంటి వజ్రాలు అయితే దొరకడం లేదు. కానీ ఇక్కడ వేల దూరాల నుంచి మరి గుంటూరు, ప్రకాశం డిస్టిక్ అక్కడ వచ్చినటువంటి వాళ్ళు మాకు వజ్రాలు దొరుకుతున్నాయి, మాకు వజ్రాలు లభ్యమైనాయని చెప్తే మేమే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మేము స్థానికంగా ఉంటాము, మాకు ఎటువంటి వజ్రాలు దొరకడం లేదని వాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఇది వల్ల గమనిస్తే ఏమవుతుందంటే అదృష్టం మీద అది ఆధారపడి ఉంది. మరి ఎవరి అదృష్టం ఎలా ఉందో, మరి ఈ రాళ్లలో ఈ రత్నాలు ఎవరికి దొరుకుతాయో. మరి ఈ జొన్నగిరి ప్రాంతం అనేది ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరము కొన్ని వజ్రాలు అనేది జూన్ మొదటి మాసంలో లభ్యమవడం జరుగుతుంది. కాబట్టి పరీక్షించుకోవడానికి ప్రజలు చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాదిగా ప్రజలు ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. మరి జొన్నగిరి ప్రాంతంలో కూడా ఈ హోటల్స్ వ్యాపారం కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రజలు ఏదో మాకు వ్యాపారం జరుగుతుందని చెప్పి ఇక్కడ స్థానికులు కూడా చెప్పడం జరుగుతుంది. నిరంతర సమాచారం కోసం చూస్తూనే ఉండండి మీ kranthikiranam Khaja Hussain. Please like, share and subscribe.